ఐపీఎల్లో ఎంతమంది స్టార్ ప్లేయర్స్ ఉన్నప్పటికీ మహేంద్ర సింగ్ Dhoni క్రేజే వేరు. ఈ లీగ్కే కాదు, చెన్నై సూపర్ కింగ్స్కు ఓ రేంజ్లో ఫాలోయింగ్ వచ్చిందంటే మహీనే కారణం. అలాంటి స్టార్ ప్లేయర్ను ఏ ఫ్రాంచైజీ అయినా ఎలా వదులుకుంటుంది? అందుకే Dhoni ని వచ్చే సీజన్లో ఎలాగైనా రిటర్న్ చేసుకోవాలని పట్టుదలగా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ అన్ని ప్రయత్నాలు చేసి సక్సెస్ అయింది. కేవలం Dhoni కోసమే అన్క్యాప్డ్ రూల్ను మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. ఈ రూల్ ప్రకారం అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించి ఐదేళ్లు పూర్తవ్వాలి. అలాగే బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ ఉండకూడదు. Dhoni ఈ నిబంధనలకు లోబడి ఉండడంతో చెన్నై సూపర్ కింగ్స్ ప్రతిపాదనకు బీసీసీఐ కూడా అంగీకరించింది. దీంతో వచ్చే వేలంలో Dhoni ని CSK కేవలం నాలుగు కోట్ల రూపాయలకే దక్కించుకోనుంది. ఎందుకంటే అన్క్యాప్డ్ ప్లేయర్కు గరిష్ట ధర నాలుగు కోట్లే. గత సీజన్ వరకు పన్నెండు కోట్ల రూపాయలు అందుకున్న మహీని ఈసారి చెన్నై చాలా తక్కువ ధరకే దక్కించుకోబోతుంది. దీనికి కారణాలు కూడా లేకపోలేదు. Dhoni వచ్చే సీజన్ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించడం ఖాయం. తర్వాత చెన్నై జట్టు మెంటర్గా బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ కారణంగానే అన్క్యాప్డ్ ప్లేయర్ కేటగిరీలో Dhoni ని తీసుకుంటే అన్ని విధాలా లాభం ఉంటుందని చెన్నై ఈ ప్రతిపాదన తీసుకొచ్చింది. కొన్ని ఫ్రాంచైజీలు దీన్ని వ్యతిరేకించినా బీసీసీఐ మాత్రం అన్క్యాప్డ్ కేటగిరీ రూల్కే మొగ్గు చూపింది.